నేను మీ Krishnaveni. Welcome to Kittu's Kitchen. చాలా రోజుల తర్వాత బోటి కర్రీతో మీ ముందుకు వచ్చానండి. కుక్కర్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత కొంచెం పసుపు, కారం, గరం మసాలా పౌడర్, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది మా పిన్ని చేసిందండి ఈ కర్రీని. ఆవిడ చాలా అంటే చాలా కర్రీస్ కూడా చాలా ఫాస్ట్గా, వంట అనేది చాలా ఫాస్ట్గా చాలా టేస్టీగా చేస్తారు. అందుకోసమనే ఆవిడ ఎలా చేస్తారో ఆవిడ స్టైల్ని ఒకసారి చూపిద్దామని వీడియో తీసాను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత బాగా శుభ్రం చేసుకున్న బోటిని కూడా అందులో వేసుకొని బాగా ఫ్రై చేయాలి. అదే మొత్తం అంతా కలిపేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని మూ అదే మన కుక్కర్ మూత పెట్టుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేటంత వరకు కూడా పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇలా విజిల్స్ అన్నీ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి ముందుగానే ఉడికించుకున్న గోంగూరను కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కలుపుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం సరిపోయిందా లేదా చూసుకొని వాటిని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకొని ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేటంత వరకు, అంటే మనకి గ్రేవీ ఎంత వరకు కావాలో అంతవరకు చూసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే మన బోటీ కర్రీ అనేది పూర్తయినట్టే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel.